నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, నేను ఇదివరకు వీడియోలో అడిగాను, జీవితం అంతా అయిపోయిన వాళ్ళకి మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలంటే ఏదైనా అవకాశం ఉంటుందని అడిగితే మీరు చండీ ఆరాధన చెప్పారు, అలాగే భస్మ ఆరాధన అభిషేకం చెప్పారు, అది ఆల్రెడీ చెప్పేశారు.
భస్మాభిషేకం. అవును,
అలాగే అది చేసుకున్న తర్వాత చండీ ఆరాధన చేసుకుంటే ఇంకొంచెం మీకు లైఫ్ అంతా కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుందన్నారు.
అవునమ్మా.
చండీ ఆరాధన ఎవరు చేసుకోవాలి, చండీ ఆరాధన ప్రత్యేకత ఏంటి, ఎలా చేసుకోవాలి గురుగారు, ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే?
మూలాధారే మహిమ్ని హుతవహ నయనీ మూలమంత్రీ త్రినేత్రీ హారాకేయూరవల్లీ అఖిల సుఖకరీ అంబికాయా శివాయ వేదే వేదాంతరూపీ వికటకటితటీ వీరతంత్రీ భవానీ సౌరీ సంసారయోని సకల గుణమయీ తేద్య శ్రీ ఐం నమస్తే. పరాభట్టారికాయే నమః. చండీ ఆరాధన. మనం నార్మల్గా చండీ ఆరాధన అంటే చండీ హోమాలు చేసేస్తూ ఉంటాం. కానీ మనం ఏదైతే కోల్పోయిన దాన్ని నిలబెట్టుకుంటున్నామో దాన్ని సుస్థిరం చేసుకోవాలంటే చండీ ఆరాధన. మనం భస్మార్చన చెప్పుకున్నాం.
ఓకే, చెప్పారు,
ఆ భస్మార్చన చేసుకోవటం వల్ల మనం కోల్పోయిన దాన్ని మనం తిరిగి సంపాదిస్తాం.
తెచ్చుకుంటాం,
సంపాదిస్తాం, మళ్ళీ అది ఎక్కడికి వెళ్ళిపోకూడదుగా.
స్థిరస్థం ఉండాలి.
వెళ్ళిపోవాలంటే అది స్థిరంగా నిలబడాలి. స్థిరంగా నిలబడాలంటే దానికి చండీ ఆరాధన చాలా విశేషంగా చెప్పబడి ఉన్నది.
ఓకే.
ఆ చండీ కూడా నేనేదో కూర్చుంటాను, ఏదో చేసేస్తానంటే అవ్వదు. 9 పారాయణలు జరగాలండి. పూర్వాంగం ఉత్తరాంగం 900 శ్లోకాలు, 9 పారాయణలు 2 రోజులలో జరగాలి. దానికి సర్వతో భద్రమండలం అని ఉంటుంది. ఆ భద్రమండలం వేసి అందులో అమ్మవారిని ఆరాధన చేసి యోగిని క్షేత్రపాలక వాస్తు ఈ 4 మండపాలు ఉంటాయి. ఆ 4 మండపాలు వేసి త్రికాలార్చన కాలత్రయంలో అర్చన చేస్తూ సర్వతో భద్రమండల ఆరాధన చేస్తూ అమ్మవారికి మొదటి 2 రోజులలో 3 3 3 3 తప్పున 9 పారాయణలు ఓ ఇద్దరినో ముగ్గురునే పెట్టుకొని 9 పారాయణలు కంప్లీట్గా పూర్తి చేయాలి. ఈ 9 పారాయణలు పూర్తి చేసిన తర్వాత మూడవ రోజు, ఆ మూడవ రోజు నాడు మనం చండీ హోమం చేయాలి. ఆ హోమం చేసేటప్పుడు అందులో మనం 13 రకాల ద్రవ్యాలు హోమంలో వేస్తామమ్మా. ఆ వేసేటువంటిది మనం నార్మల్గా చూస్తూ ఉంటాం. గుమ్మడికాయ కొట్టి ఇంత ముక్క తీసుకుని హోమంలో వేస్తూ ఉంటాం.
అవును.
మనము ఇంత పుడతాం, పుట్టినప్పుడు మనం ఎన్ని పాలు తాగుతాం?
కొంచెం గుక్కెడు,
ఒక గుక్కెడు తాగుతాం. కొంచెం పెరిగితే చిన్న గ్లాసులు, అన్నప్రాసన అయితే అంత కప్పులో సిరలాకు పెడతారు.
ఇంకొంచెం ఎక్కువ.
ఇంకాస్త మనం పెరుగుతున్న కొద్దీ అన్నం మనం తింటూ ఉంటాము. ఇవాళ మనకెంత తినాలో తెలుసు. కానీ అమ్మవారి విషయానికి వచ్చేటప్పటికి అందులో వేస్తే హుతం కాదేమో అనే ఒక భయంతో కొంచెం కొంచెం వేస్తాం. కూష్మాండ ఫలపహాహుతిం హోష్యామి నమస్వాహ అన్నప్పుడు అంత కూష్మాండాన్ని తీసుకొని పగలగొట్టి ఆ మొత్తం వేసేయాలమ్మా, మొత్తం వేసేయాలి.
ఓకే, వేసి
అలానే గర్జ గర్జ క్షణం మూఢం అని వచ్చినప్పుడు 10 కిలోలు తేనె పోసేయాలి. అందులో విప్పపు వేస్తాం, ఇంతే వేస్తాం. విప్పపు అన్నప్పుడు కనీసం అమ్మవారికి చండీ అంటే 9 నవాక్షరి, 9 కిలోలు విప్పపు పోసేయాలి అందులో. ఇవన్నీ కూడా పూర్ణాహుతి సమయానికి హుతం కావాలి,
ఓకే,
ఏముండకూడదు ఇంకా. అంటే పూర్ణాహుతి సమయానికి మొత్తము హుతము కావాలి అంటే మొదటి 2 రోజులు నువ్వు ఉండేటువంటి దీక్షా విధానం నియమం నీకు నీ ఫలితాన్ని ఇస్తుంది.
అక్కడ కనిపిస్తుందా? ఓకే.
దీక్షా విధానం నియమం అంటే చాలామందికి తెలిసావక ఇప్పుడు తిట్టుకు చేస్తారు. ఇవాళ మనం ఈ చండీ ఆరాధన చేద్దామనుకుంటే ఇవాళ సాయంత్రం దీక్ష తీసుకోవాలి. దీక్ష తీసుకున్న మొదలు పూర్ణాహుతి అయ్యేంత వరకు కూడా స్నానం చేయకూడదమ్మా 3 రోజులు.
ఓకే.
దీక్షలో నియమం అది.
ఆహా.
స్నానం చేయొద్దండి ఇలా ఉండండి అంటే ఏనని చెప్పొచ్చాడు అని సిగ్గు ఎగ్గు లేక బుద్ధి జ్ఞానం లేక విషయం తెలిసావక నోటికొచ్చేట్టు మాట్లాడతారు. దీక్ష అంటే అదే. మాకుంటే కొన్ని కొన్ని దీక్షలు 11 రోజులు స్నానాలు చేయకూడదు. ఇంకా చెప్పాలంటే మాకు ఒంటి నిండా వెన్నపూస రాసుకొని కూర్చుంటాం, ఆ హోమంలో పొగలో కూర్చుంటాం, స్నానం చేయకూడదు. ఆ దీక్షా నియమాలు ఎలా ఉంటాయమ్మా అక్కడ, దానికి ఆ నియమం అలా ఉంది.
నియమాలలో ఉంటాయి.
కల్పసూత్ర విహితానుసారంగా కల్పసూత్రంలో దీక్షా విధానం నీకు ఏ రకంగా చెప్పబడి ఉన్నదో ఆ విధానాన్ని నువ్వు అనుసరిస్తే నీకు ఆ ఫలితం అనేటువంటిది నీకు వస్తుంది. నువ్వు అపేక్షించక్కర్ల ఫలితాన్ని.
ఓకే,
ఆ దీక్షా విధానం అనేటువంటిది కల్పసూత్రంలో ఏ రకంగా చెప్పబడిందో ఆ రకంగా కాకుండా నేను నా ఇష్టపుత్రుడు చేస్తాను, నాకు ఫలితం రావాలంటే చేయడం అవసరం, చేసినా ఉపయోగం లేదు, నిష్ఫలితం అని దాని ప్రయోజనం. ఇవాళ సాయంత్రం అంటే 3 రాత్రులు 3 పగళ్ళు. ఇవాళ సాయంత్రం దీక్ష తీసుకొని పారాయణ చేసేయాలి. మర్నాడు ఆ మర్నాడు 9 పారాయణ పూర్తి చేసుకుని హోమం చేస్తున్నప్పుడు అమ్మవారి రూపం అక్కడ కనిపిస్తుందమ్మా. అమ్మవారి రూపం కనిపిస్తుంది.
రూపం కానీ
5వ అధ్యాయం హోమం చేస్తున్నప్పుడు చాలా అద్భుతం జరుగుతుంది. మన మీద ఎవరైనా శత్రుకృతంగా ఏదైనా అపవాదులు వేయటం కానీ, అపనిందలు చేయటం కానీ, మనల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో 5వ అధ్యాయం మనం హోమం చేసేటప్పటికీ వారి దగ్గర నుంచి నేను ఏదో తప్పు చేశాను నన్ను క్షమించినటువంటి మాట కూడా వస్తుందండి.
ప్రత్యేకత
ప్రత్యక్షంగా వస్తాయి. నేను చూసా ఇవన్నీ. ఎందుకంటే ఏదో చేసేస్తా అంటే రావండి, అది చెయ్యాలి. నేను డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు నేను కూర్చుంటాను హోమం అంటే కుదరదు. హోమంలో కూర్చునే అర్హత అందరికీ ఉండదు.
నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాను అంటే 10 లక్షలు ఖర్చు పెట్టండి కాక అక్కడే కూర్చుని నువ్వు చూడు, నువ్వు చూడటమే.
చూడాలి,
నేను హోమంలో ద్రవ్యం వేస్తానంటే నీకు అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. నేను డబ్బిచ్చే కాబట్టి నేను అందులో కూర్చుంటానంటే ఇవాళ బాగానే ఉంటుంది, రేపు బాగానే ఉంటుంది, మొత్తాన్ని కట్టి కుడిపేస్తుంది తర్వాత అది. కాబట్టి అలా చేయకూడదమ్మా. దాని విధానాన్ని అనుసరించి ఏదైతే చక్కగా కల్పసూత్రంలో చెప్పబడి ఉందో చండీ ఆరాధన, అది చేస్తే మీకు శంకరాచార్య స్వామి వారు ప్రార్థన చేస్తే ఏం కలిగిందండి? బంగారు వర్షం కురిసింది. అంటే శంకరు యతివరు ప్రార్థన మేరకు బంగారు వర్షం కురిసిందిగా. అలానే ధర్మధ్వజుడు అనే మహారాజుకి చక్కటి సంతానాన్ని ఇచ్చింది. ఈ దేవి ఆరాధన, చండీ ఆరాధన చేసినందుకు ఇంద్రునికి అక్షయ సంపదలు ఇచ్చింది అమ్మవారు. ఏ మనకి ఇవ్వదా? మేము చాలా చేశామని మాకు ఇవ్వలేదండి అంటారు వీళ్ళంతా. మీరు చేసి ఉండొచ్చు, కల్పసూత్రంలో చెప్పినట్టుగా మాత్రం
చేస్తుండకపోవచ్చు,
చెయ్యలేదు. తక్కువలో తక్కువగా 3 రోజులు చెప్పారు. ఏ అంతకుమించి మనం చేయలేము అంటేనే 3 రోజులు చేయగలమండి, నాకు భగవంతుడు ఏదో శక్తినిచ్చాడు అన్నప్పుడు శతచండీ యాగం చెయ్యి. 100 మందిని పిలవక్కర్లా, వేల మందికి చెప్పక్కర్లా, నీకు నువ్వు చేసుకో. మన వాళ్ళు ఏం చేస్తారంటే శతచండీ యాగం చేస్తున్నానని చెప్పి అందరినీ పిలుస్తాం. ఉపయోగం ఏంటి నీకు? గొప్ప, నువ్వు గొప్ప కోసం చేసేది ఏది నీకు ఫలించదు. నువ్వు గొప్ప కోసం చేయొద్దు. అంటే గొప్ప కోసం చేయను, అందరినీ పిలుచుకో. అయ్యా ఇక్కడ దైవ కార్యక్రమంగా చేస్తున్నాము, అందరూ రండి, అక్కడ ఏదో దొరికింది తినండి, ఉన్నవి తాగండి, ఇవ్వలేదు అని చెప్పి ఫీల్ అవ్వద్దు అని చెప్పుకో జాతనైతే, లేదంటే ఎవరిని పిలవద్దు. అలా కనీసం ఈ 3 రోజులైనా అమ్మవారి దగ్గర కూర్చొని ఎవరు వచ్చారు ఎవరు పోయారు నీకు అనవసరం, తలుపులు తలుపు వేసుకో, ఇంటికి ఎవరన్నా నీకు హాయికో కూర్చో. అమ్మవారు ఆ శక్తి రూపం అనేటువంటిది నీకు చూపిస్తుందమ్మా. ఎదురుకుండా ఖడ్గం చక్రగదేశ చాప పరిధాను శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మత్యుతిమాస్య పాదదశకా సేవే మహాకాళికాం యామస్తౌ స్వపితే హరో కమలజో హంతుం మధుం కైటభం. ఖడ్గం చక్ర అంటే ఖడ్గము, చక్రము, గదా, శూలము, శంఖము, చక్రం అన్నీ పట్టుకుని అమ్మవారిని దర్శనమిస్తుంది నీడ పొగాకరంలో. అంతకుమించి జీవితానికి ఇంకేం కావాలమ్మా అంటే భస్మార్చన చేసుకున్న తర్వాత భస్మార్చన అనేటువంటిది నీకు పోయింది రాబట్టుకోవడానికి, వచ్చిన తర్వాత నిన్ను దాన్ని స్థిరపెట్టుకోవడానికి ఈ చండీ ఆరాధన నా దగ్గర మామూలుగా ఉందండి అంటే దాన్ని స్థిరపెట్టుకోవడానికి చేసుకో.
చండీ ఆరాధన.
ఈ చండీ ఆరాధన అనేటువంటిది చెప్పింది చెప్పినట్టుగా ఉన్నది చేయటం వలన ఈ రకంగా అమ్మవారు ఖడ్గం చక్ర గదేశు చాప పరిధాన్ శూలం భుషుండీం శిరః అన్ని రకాల ఆయుధాలతో ఒక పొగ రూపంలో నీకు దర్శనమిస్తుందమ్మా ఖచ్చితంగా, ఎలాంటి సందేహము లేదు. అది నేను ప్రత్యక్షంగా కూడా చూసి ఉన్నాను కాబట్టి ఆ ఒక్క రూపాన్ని ఒక క్షణం ఆ రూపం చూసినప్పుడైతే నన్ను నేను మర్చిపోయానమ్మా.
జీవితం ధన్యమైపోతుంది.
ఒక్కొక్కసారి ఆ రూపం చూసినప్పుడు నన్ను నేను మర్చిపోయా. బహుశా నేను అగ్నిహోత్రంలో దిగుతా కదా, మరి అంత అమ్మ ఈశ్వర శక్తి అయినా నన్ను దింపుతుందేమో అనుకుంటుంటానమ్మా నేను. కాబట్టి అది చాలా మంచి విధానం ఉండాలి.
అవును, దానికి కూడా చాలా అదృష్టం, యోగం ఉండాలి గురువుగారు. ఎవరు అలా చేయలేరు.
ఆ విధానాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా భస్మార్చన నుంచి నీకు భగవంతుడు ఈశ్వరుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని స్థిరంగా నువ్వు నిలుపుకోగలుగుతావు. అది పరిస్థితి చేసుకోవచ్చు.
ఎవరికాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, కాకపోతే నియమ నిబంధాలు ఇంకా మంచిది.
ఇంట్లో కన్నా ఒక ఆలయంలో చేసుకోవడం, ఆలయం అంటే ఇంటికి మనకు బయట వసారా ఉంది అనుకుంటే అక్కడ చేసుకోండి. ఇంట్లో ఎందుకు వద్దంటాము అంటే దూరంగా ఉన్నప్పుడు ఉన్న వాతావరణం ఇళ్ళల్లో కలుపుకుంటాం కాబట్టి కొన్ని కొన్ని మన ఇంట్లో పూజలు చేసినా మనకు ఫలితం అనేటువంటిది కొంచెమే ఉంటుంది.
అదేలే, అవును, దేవాలయంలో అయితే శ్రేయస్కరం. అవును.
ఆలయ ప్రాంగణంలో చేసుకోండి చక్కగా, విశేషం
ఓకే గురుగారు, మంచి సలహా కాదు ఇది, నిజంగా అదృష్టమైన యోగం అందరికీ, అందరూ చేసుకోవాలి.
అంతే.
చూసారు కదండి గురుగారు చెప్పినట్టుగా అందరూ చేసుకోవడానికే ప్రయత్నించండి. విధి విధానాలు తెలియక ఏమైనా తప్పులు చేస్తామనుకుంటే గురుగారిని ఆశ్రయిస్తే మీకు మంచి సలహా ఇస్తారు. ఏమైనా డీటెయిల్స్ కావాల్సి వస్తే మీ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.